హాయ్ ఫ్రెండ్స్, భూమి టీవీలో జరుగుతున్నటువంటి పాటే నా ప్రాణం అనే కార్యక్రమంలో మరొక పార్టిసిపెంట్ ఎవరు అంటే లింగంపల్లి బాబు, రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి విచ్చేశారు. ఏం పాడతారో ఒక్కసారి విందాం.
అందరికీ కళాభివందనాలు. నా పేరు లింగంపల్లి బాబు, రాజన్న సిరిసిల్ల జిల్లా. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి భూమి టీవీ వారికి నా యొక్క కళాభివందనాలు. నేను ఇప్పుడు ఒకటి చక్కటి love సాంగ్ పాడబోతున్నాను. ప్రేమ అనే పదానికి ఒక చక్కగా వర్ణించి రాసినటువంటి మంచి అద్భుతమైన పాట మీకోసం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. ఇప్పుడు మీకోసం ఒక చక్కటి పాట. చెలి నీ కన్నులలో వెన్నెల కురియాలి, చెలి నీ నవ్వులలో పున్నమి విరియాలి, చెలి నీ కన్నులలో వెన్నెల కురియాలి, చెలి నీ నవ్వులలో పున్నమి విరియాలి, చెలి నీ హృదయములో ఊయలూగాలి, చెలి నీ హృదయములో ఊయలూగాలి, గువ్వల వల మనమొకటైరున ఎగరాలి, చెలి నీ కన్నులలో వెన్నెల కురియాలి, చెలి నీ నవ్వులలో పున్నమి విరియాలి. వసంత కాలములో కోయిల పాటని, నిండు గోదారి కిన్నెర సానినై, వసంత కాలములో కోయిల పాటని, నిండు గోదారి కిన్నెర సానినై, ఎడారి జీవితాన పారేసెలయేరై, ఎడారి జీవితాన పారేసెలయేరై, నా పడవకు తెరచాపై నా నావను నడిపించు, చెలి నీ కన్నులలో వెన్నెల కురియాలి, చెలి నీ నవ్వులలో పున్నమి విరియాలి. మెడలో తాళి కట్టి గుది బండవ్వలేను, వంటింట్లో కుందేలై తిరిగితే చూడబోను, మెడలో తాళి కట్టి గుది బండవ్వలేను, వంటింట్లో కుందేలై తిరిగితే చూడబోను, కట్టపు కోరలలో నిన్ను బలి పెట్టబోను, కట్నపు కోరలలో నిన్ను బలి పెట్టబోను, నీ కంటితో నీరెడితే నా కంటితో చూడబోను, చెలి నీ కన్నులలో వెన్నెల కురియాలి, చెలిని నవ్వులలో పున్నమి విరియాలి, చెలిని హృదయములో ఊయలలుగాలి, చెలిని హృదయములో ఊయలలుగాలి, గువ్వల వలె మనమొకటై రివున ఎగరాలి, చెలిని కన్నులలో వెన్నెల కురియాలి. Thank you.
Hi friends, విన్నాం కదా చెలిని కన్నులలో వెన్నెల కురియాల అనే ఒక మంచి పాటతో మన బాబు పాడారు. అయితే ఈ పాటకి నాకు చాలా అనుబంధం ఉంది, ఈ సందర్భంగా తెలియజేయాలి. నేను ఫస్ట్ క్యాసెట్ చేసినప్పుడు, సూర్యకిరణాలు అనే క్యాసెట్ చేసినప్పుడు దాంట్లో ఈ పాట జయరాజు గారు రచించారు. జయరాజు అన్న పర్మిషన్ తోటి ఈ పాట నేను చేశాను. ఈ పాట నేనే పాడాను, నేనే సంగీతాన్ని అందించాను. అందుకే ఒక చిన్న పల్లవి పాడి మీకు వినిపిస్తాను, ప్లీజ్. చెలిని కన్నులలో వెన్నెల కురియాలి, చెలిని హృదయంలో ఊయలలు గాలి, చెలిని హృదయంలో ఊయలలు గాలి, గువ్వల వలె మనమొకటై రివ్వున ఎగరాలి, చెలిని కన్నులలో వెన్నెల కురియాలి, చెలిని హృదయంలో ఊయలలు గాలి.